కాబట్టి ఆ బ్రెయిన్ కూడా యాక్టివ్ చేస్తుంది. ఇప్పుడు స్ట్రైట్ గా వచ్చి తలని ఇప్పుడు గెడ్డముని తిప్పాలి, కుడివైపుకు తలని తిప్పాలి. అలానే స్ట్రైట్ గా వచ్చి ఎడమ వైపుకి గాలి వదిలేస్తూ కుడివైపుకు తలని తిప్పండి. గాలి పీలుస్తూ మధ్యకి.
Sir, good morning sir.
ఉపాసతే. ఓం శాంతి శాంతి శాంతి. చిన్నగా తలని కిందకు వంచి అరిచేయి చూస్తూ కళ్ళు తెరిచి చెవిని భుజానికి ఆనేలాగా పక్కకు వంచండి తలని. అలానే గాలి పీలుస్తూ మధ్యకి రావాలి, గాలి వదులుతూ కుడివైపుకి. అలానే గాలి పీలుస్తూ పైకి లేపండి, వదిలేస్తూ ఎడమ వైపు. థైరాయిడ్ ఉన్న వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుంది. థైరాయిడ్ ప్రాబ్లం తగ్గించడంలో ప్రాబ్లమ్స్ అన్ని తగ్గిపోతాయి. గైనకాలజీ ప్రాబ్లమ్స్ అంటారు, గైనకాలజీ ప్రాబ్లమ్స్ అన్ని తగ్గిపోతాయి. మగవాళ్ళైతే సెక్సువల్ సామర్థ్యం పెరుగుతుంది. యవ్వనాన్ని తీసుకురావడంలో ఇది బాగా ఉపయోగపడుతుంది, చాలా ఉపయోగకరంగా ఉంటుంది ఇది. సెవెన్. స్లోగా అలానే కూర్చుని ఉత్తాన మండుక. ఇది లంగ్ కెపాసిటీ పెంచుతుంది, మీ లంగ్స్ ని యాక్టివేట్ చేస్తుంది, అప్పర్ లంగ్స్ ని యాక్టివేట్ చేస్తుంది, లంగ్ కెపాసిటీ బాగా పెంచుతుంది. సెవెన్. స్లోగా రిలాక్స్ అయ్యి ఇప్పుడు చిన్న పెడతా ఉంటారు. ఆ గురక సమస్య ఉన్న వాళ్ళ చేత ఇలా చేయిస్తే గురక పోతుంది. నోట్లోంచి దుర్వాసన రావటం, ఇవన్నీ కూడా మౌత్ బ్రీతింగ్ సిమ్టమ్స్ అనమాట. వాళ్ళు నోటితో గాలి పీలుస్తున్నారు అని, ముక్కుతో కాకుండా. అలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళ చేత ఇలా చేయిస్తే తగ్గుతుంది. భుజంగాసనం చేద్దాం. ఇప్పుడు ముందు భాగాన్ని పైకి లేపుదాం, అంతే. తల నడుముని పైకి లేపండి. భుజంగాసన్ ఇది చేస్తే బ్యాక్ పెయిన్ తగ్గుతుంది. L one L two L three అంటారు కదా, అవన్నీ తగ్గుతుంది. పైనుంచి కూడా T one T two T three అంటారు. ఈ పూసలన్నీ యాక్టివేట్ అవుతాయి బాగా. బ్యాక్ పెయిన్ అయితే ఖచ్చితంగా తగ్గిపోతుంది. బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు రోజు ఇలాగా ఒక ఫోర్స్ గా వదలాలి.
యోగాంధ్రలో భాగంగా జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా జిల్లా జాయింట్ కలెక్టర్ గారి సారథ్యంలో ఈ యోగాంధ్ర కార్యక్రమాలు మన జిల్లాలో నిర్వహించబడుతున్నాయి. ముఖ్యంగా మన గౌరవ ప్రధానమంత్రి గారు ఈ యోగా అనేటువంటి కార్యక్రమాన్ని ప్రపంచవ్యాప్తంగా ఉత్తేజపరచడంలో గత పది సంవత్సరాల నుంచి చాలా కృతకృత్యులు కావడం జరిగింది. అదేవిధంగా పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవము రాబోయే జూన్ ఇరవై ఒకటవ తారీఖున మన విశాఖపట్నంలో నిర్వహించవలసినటువంటి దృష్ట్యా మరి ఆ రోజు వరకు కూడా నెల రోజుల నుంచి ముందుగా మనం ఈ కార్యక్రమాలని జిల్లా స్థాయిలో ప్రతిరోజు ఒక డిపార్ట్మెంట్ ద్వారా ఇక్కడ ఒక రోడ్ను యోగా సెంటర్గా డిక్లేర్ చేసుకుంటూ ఉదయాన్నే ఒక గంట సేపు యోగా కార్యక్రమాన్ని మన యోగా గురువుల ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. సో దాంట్లో భాగంగా ఈరోజు మన డిపార్ట్మెంట్ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకము ఎంజీఎన్ఆర్జిఎస్ అంటాము. సో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం యొక్క సిబ్బంది అందరూ పార్టిసిపేట్ అయ్యేటట్లు ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇతరులు కూడా కొంతమంది రావడం జరిగింది. దీనికి అందరూ ఆహ్వానితులే. మరి ఈ కార్యక్రమంలో ముఖ్యంగా యోగాకు సంబంధించి యోగా అనేటువంటిది మన భారతీయ సంప్రదాయంలోనే, భారతీయ చరిత్రలోనే గత పురాతన కాలం నుంచి యోగా అనేటువంటిది ఒక భాగం. యోగా అనేటువంటిది మనము వివిధ రకాలైనటువంటి ఒత్తిడుల్లో, వివిధ రకాలైనటువంటి కార్యక్రమాల్లో పడి యోగాను కొద్దిగా మర్చిపోవడం జరుగుతూ ఉంది. ఇందాక గురువు గారు చెప్పినట్లు యోగా అనేది ఒక అర్ధ గంట మనం ప్రతిరోజు మన లైఫ్లో భాగంగా చేసుకున్నట్లయితే, ఒక సామెత ఉంది, prevention is better than cure అని. సో ఏదైనా రోగం రాకముందే నిరోధించుకోవడం అనేటువంటి ఒక సామెత ఉంది. సో ఆ విధంగా ఎక్కువ శాతం రోగాలు అసలు ఈ రోజుల్లో మన గురువుగారు ఇందాక చాలా బాగా చెప్పారు, చిన్న చిన్నవి ఈ మనం చాలా ఎక్కువ బాధిస్తుంటే ఎక్కువ అనుకుంటాం. గ్యాస్ కానీ, బీపీ కానీ, షుగర్ కానీ, చిన్న చిన్న కాళ్ళ నొప్పులు, మడాళ్ళ నొప్పులు, మోకాళ్ళు, మోచేతులు, భుజాలు, ఇవన్నీ నొప్పులు చిన్న చిన్న ఎక్సర్సైజులు ఒక అర్ధ గంట ఏకాగ్రతతో మనము చేసుకోవడం ద్వారా చాలా వరకు రోగాలను దూరం చేసుకున్నటువంటి వాళ్ళం అవుతాం. కాబట్టి ఇది ఏ ఈ రోజు ఏదో చేసామని అనుకోకుండా ప్రతిరోజు మనము దీన్ని యోగా లైఫ్లో భాగం కావాలి. ఒక అర్ధ గంట మన కోసం మనము కేటాయించాలి. జ- జీవించడం అనేటువంటిది, బ్రతకడం అనేటువంటిది గొప్ప విషయం కాదు. కానీ ఇందాక ఆయన చెప్పారు, నేను మళ్ళీ దాన్ని రిపీట్ చేస్తున్నాను. కానీ జీవించాల్సినటువంటి పద్ధతిలో జీవించడం అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. యోగా అనేటువంటిది మన లైఫ్లో భాగమైనట్లయితే నిజమైనటువంటి జీవితాన్ని మనము అనుభవించినటువంటి వాళ్ళం అవుతాం. మన నెక్స్ట్ తరాల వాళ్ళకు కూడా మరి అదే జీవితాన్ని అందించినటువంటి వాళ్ళం అవుతాము. కాబట్టి ఈ ఆ, కార్యక్రమాలని నిర్వహించడానికి మరి ముఖ్యంగా మన కలెక్టర్ గారు కూడా అదే ఆదేశించారు మొన్న. ఇదేదో ఒక రోజుకు ఒక నెలకు ప్రోగ్రామ్ చేసి ఏదో చేసేసామనేటువంటి అనిపించుకునేది కాకోకుండా ఈ రోజు నుంచి కూడా, అంటే మేము గత ఇరవై ఒకటో తారీఖు నుంచి కూడా, మే ఇరవై ఒకటో తారీఖున మనం గ్రౌండ్లో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, జేసీ గారి సారథ్యంలో మొదలు పెట్టడం జరిగింది. సో ఆ రోజు నుంచి కూడా ప్రతిరోజు ఎక్కడో ఒక చోట చేస్తున్నాం. అదేవిధంగా మన జిల్లాలో ముఖ్యమైనటువంటి ప్రాంతాలు కోటప్పకొండ మొన్న కంప్లీట్ అయిపోయింది, అక్కడ కూడా చేశాము. అదేవిధంగా నాగార్జున సాగరు.